పేరుకు టీడీపీ, బీజేపీ, జనసేన మధ్య పొత్తు కుదిరినప్పటికీ కూడా గ్రౌండ్ లెవెల్లో ఓట్ల బదలాయింపు అయితే అంత ఈజీగా కనిపించడం లేదు. నాయకుల మధ్య కూడా చాలా నియోజకవర్గాల్లో డిస్ప్యూట్లు కొనసాగుతున్నాయి. ఉమ్మడి అనంతపురం జిల్లాలో రెండు నియోజకవర్గాలకు ఇప్పుడు ఈ పొత్తు గండం పొంచి ఉంది అన్న ఒక ప్రచారం కూడా నడుస్తోంది. ధర్మవరం నియోజకవర్గం, ఇక్కడ టికెట్ను తొలుత బీజేపీ నేత varadapuram suri, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్న paritala sriram ఆశించారు. అయితే వీరిద్దరి మధ్య వివాదం నెలకొనడం, ఎవరికి టికెట్ ఇచ్చినా మరొకరు ఓడించే ప్రయత్నాలు చేస్తారన్న ఉద్దేశంతో వీరిద్దరిని పక్కన పెట్టేసి satyakumar ను బీజేపీ అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో వరదాపురం సూరికి ఒక అభిప్రాయం కలిగింది. తనకు టికెట్ రాకుండా అడ్డుకున్నది పరిటాల కుటుంబమే, తనకు టికెట్ ఇస్తే సహకరించాం, ఓడి ఓడిస్తామని చెప్పడం వల్లే తనకు టికెట్ దక్కలేదు అన్న అభిప్రాయంతో varadapuram suri చాలా గట్టిగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే తనను దెబ్బ కొట్టిన పరిటాల కుటుంబాన్ని దెబ్బ కొట్టాలి అన్న ఉద్దేశంతో varadapuram suri ఏకంగా రాప్తాడు నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నట్టుగా కూడా ప్రచారం నడుస్తుంది. అక్కడ రాప్తాడు నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా పరిటాల సునీత పోటీ చేస్తూ ఉన్నారు. ధర్మవరంలో తన అవకాశాన్ని దెబ్బకొట్టి టికెట్ రాకుండా అడ్డుకున్నది వీళ్ళే కాబట్టి రాప్తాడు నియోజకవర్గంలో వీళ్ళని ఓడించాలి అన్న ఉద్దేశంతో varadapuram suri ఉన్నట్టుగా చెబుతున్నారు. రాప్తాడు నియోజకవర్గంలో పోటీ చేస్తే varadapuram suri గెలిచే అవకాశాలు అయితే లేవు. ధర్మవరం టికెట్ ఆయనకి బీజేపీ తరఫున ఇచ్చి ఉండి ఉంటే పోటీ కూడా గట్టిగానే ఉండేది. రాప్తాడులో అంత బలం లేకపోయినప్పటికీ కేవలం పరిటాల సునీతను ఓడించాలన్న ఉద్దేశంతోనే ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారన్న అభిప్రాయం ఉంది. అదే జరిగితే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ అంశం కొద్దిమేర కలిసి వచ్చే అవకాశం కూడా ఉంది. At the same time Dharmavaram నియోజకవర్గంలో టికెట్ బీజేపీకి కేటాయిస్తే satyakumar సొంతం చేసుకున్నప్పటికీ ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న paritala sriram మాత్రం అక్కడికి వెళ్ళి బీజేపీ అభ్యర్థి గెలుపు కోసం పనిచేసేందుకు మాత్రం ఏమాత్రం సుముఖంగా లేనట్టు చెబుతున్నారు. satyakumar తరఫున ప్రచారానికి వెళ్లేందుకు కూడా ఆయన విముఖంగానే ఉన్నారు. తన తల్లి రాప్తాడు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు కాబట్టి మాకు ఇక్కడే చాలా పని ఉంటుంది, మేము తన తల్లిని గెలిపించుకోవడానికి నేను పూర్తిగా సమయం కేటాయించాలనుకుంటున్నాను, వేరే పార్టీ అభ్యర్థిని గెలిపించేందుకు తాను వెళ్లాల్సిన అవసరం లేదని కూడా paritala sriram చెబుతున్నట్టుగా ప్రచారం నడుస్తుంది. అయితే satyakumar గతంలో వెంకయ్యనాయుడు వద్ద పనిచేశారు, ఆయన చాలా సన్నిహితుడు కాబట్టి పరిటాల కుటుంబం వెంకయ్యనాయుడు చెప్తే వింటారు అన్న ఉద్దేశంతో అక్కడున్న పరిటాల వర్గం తనకు సహకరించేలా చూడాల్సిందిగా వెంకయ్యనాయుడు ద్వారా కూడా పరిటాల కుటుంబ సభ్యులకు ఒక మాట చెప్పించేందుకు కూడా satyakumar ప్రయత్నిస్తున్నారు అన్న ఒక ప్రచారం కూడా నడుస్తుంది. సో ఓవరాల్గా అయితే ధర్మవరంలో satyakumar చాలా కొత్త వ్యక్తి, అక్కడ గట్టిగా పోటీ ఇచ్చే అవకాశం కూడా లేదు. వరదాపురం సూరికి టికెట్ ఇచ్చి ఉంటే పోటీ కాస్త గట్టిగా ఉండేది. ఇప్పుడైతే అక్కడ వైసీపీ అభ్యర్థికి చాలా ఈజీగానే పని జరిగేలా ఉంది. దానికి తోడు పరిటాల వర్గం అక్కడ సహకరించే పరిస్థితి లేదు, varadapuram suri కూడా అక్కడ సహకరించే పరిస్థితి లేదు. సో బీజేపీ అయితే ధర్మవరంలో ఏ మేరకు పోటీ ఇస్తుంది అన్న దానిపైన ఇప్పుడు చర్చ నడుస్తుంది. ఇంకా రాప్తాడులో varadapuram suri వెళ్ళి అక్కడ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే దాని ప్రభావం టీడీపీ మీదే అల్టిమేట్గా పడే అవకాశం కూడా ఉంది. సో ఇలాంటి నేపథ్యంలో ఏమైనా పార్టీ పెద్దలు ఏమైనా జోక్యం చేసుకొని అందరికీ సర్ది చెప్తారా లేదా అన్నదైతే చూడాలి.